Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో టైలరింగ్ చేస్తారు కదండి, వాళ్ళకి కొన్ని ఇన్కమ్ వచ్చే విధంగా ఏ విధంగా అయితే చేసుకోవాలనేది కొన్ని ఐడియాస్ చెప్పాలనుకుంటున్నానండి. అలాగే కొన్ని మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్స్ కూడా చెప్పాలనుకుంటున్నానండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. నాకు మగ్గం వర్క్ వస్తుంది కానీ నేను వెయ్యను. నేను వేసిన బ్లౌజ్లే నేను తీసుకొచ్చి కుట్టేవారికి అమ్ముతానండి. నేను హోల్సేల్ రేట్లో తెచ్చుకుంటాను ఈ బ్లౌజ్ పీసులు అనేటివి. తెచ్చుకొని మా ఊళ్ళో ఎవరికైనా ఎమర్జెన్సీ కావాలంటే ఇవి చూపించి మ్యాచింగ్ అయితే కుట్టిస్తానండి. మీరు కనుక ఇంట్లో ఎవరైనా టైలరింగ్ చేస్తున్నట్టయితే మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. అది మనం బట్టలు కుడితేనే కాకుండా ఇలా బ్లౌజులు అమ్ముకుంటే కూడా దానిపైన మనకు బ్లౌజ్ పైన ఒక 50 రూపాయలు 100 రూపీస్ అట్లా వస్తాయి కదండి, మనం కుట్టింది కాకుండా. మళ్ళీ అలానే కాకుండా కొన్ని లైనింగ్ పీస్లు ఫాల్స్ కూడా మనమే హోల్సేల్ రేట్లో తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం అనుకోండి, బ్లౌజులు కుట్టే వాళ్ళు కూడా మనల్నే వేయమని చెప్తారు. అలా కూడా మనము డబ్బులు అనేటివి ఎక్కువ సంపాదించుకోనికి ఇంకొక అవకాశం ఎంచుకున్న వాళ్ళం అవుతామండి. అదేవిధంగా ఊరు మామూలుగా పల్లెటూరు బట్టల షాప్లో లేనట్టయితే కొన్ని శారీస్, లంగలు, టవల్స్, జాకెట్ కమ్ములు అవన్నీ మనం తీసుకొచ్చుకొని పెట్టుకున్నట్టయితే మనకు అన్ని మన దగ్గరనే తీసుకుంటారు, మన దగ్గరనే కుట్టించుకుంటారండి. ఆ విధంగా కూడా మనము ఎక్కువ అనేది చేసుకోవచ్చు. ఇంట్లో బయట షాప్ లేకుండా ఇంట్లో టైలరింగ్ చేస్తారు చూడండి, వాళ్ళకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళకైతే ఇది బెస్ట్ అని చెప్తాను నేనైతే. ఎందుకంటే ప్రతి దానికి వేరే విలేజ్కి వెళ్ళి తెచ్చుకునే దానికంటే ఊళ్ళో 5-10 రూపీస్ ఎక్కువైనా సరే తీసుకుందామనే చూస్తారు కదండి. అందు గురించి అని చెప్తున్నాను. మీలో ఎవరైతే ఇంట్లో కనుక టైలరింగ్ చేస్తున్న వాళ్ళు, మామూలుగా గిరాకచ్చి చేస్తున్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారండి. ఇది ఫస్ట్ బ్లౌజ్ అండి. ఇవన్నీ నేను మదీనాలనే తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. చూసారు ఎంత మంచిగా వచ్చినాయో. ఇప్పుడు మనం మగ్గం వర్క్కి రేట్ అనేది తగ్గిపోయిందండి. ఎందుకంటే మనకు వేసిన బ్లౌజులు దొరుకుతున్నాయి కాబట్టి ఎక్కువ మంది వేయించుకోనికి ఇష్టపడతలేరు, వేసినవి రీజనబుల్గా వస్తున్నాయి అనేసి తీసుకుంటున్నారు కదా. అందుకనేసి నేను కూడా ఇలా హోల్సేల్లో తీసుకొచ్చుకొని అమ్ముతున్నానండి. ఇదొక బ్లౌజ్ అండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఇవి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ చూసారు ఎంత మంచిగా వచ్చిందో, మనం వేయించుకున్నట్టే వచ్చింది. ఇందులో పింక్ వచ్చింది, మళ్ళీ పల్స్ కూడా వేసి కుట్టారండి. చాలా మంచిగా వచ్చింది. ఇదేమో బ్యాక్ అండి. బ్యాక్ వచ్చేసి రౌండ్ గల్ల తీసుకొని రౌండ్ గల్లకే డిజైన్ చేశారు. అక్కడక్కడ బూటీస్ ఇచ్చారండి. ఇది వచ్చేసి ఫ్రంట్ ఈ విధంగా వచ్చిందండి. ఇవి నేను తక్కువ రేట్లోనే ఇవి 1000 1500 లోపలనే అమ్ముతానండి. అమ్మే వాళ్ళకి ఊళ్ళో అంతకంటే ఎక్కువ హెవీగా వేసుకోరు కదా. ఇవి వచ్చేసి 1000 రూపాయలకు తక్కువ ఉంటుందండి. మంచి పింక్ కలరు. షార్ట్ ఏంటంటే షార్ట్ ఐస్, లాంగ్ అంటే లాంగ్ ఏదైనా కుట్టుకోవచ్చండి. ఇక్కడ చిన్నగా ఇచ్చారు. ఇవన్నీ ఇది 1000 బిలోకే ఇస్తానండి మా ఊళ్ళో. మీరు ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే కూడా నేను మదీనాలో తెచ్చుకుంటానండి ఈ మగ్గం వర్క్ బ్లౌజులు అనేటివి. ఎవరైనా ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటే ఒకసారి తీసుకొచ్చి ట్రై చేయండి, బాగుంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. ఫుల్ హెవీ వర్క్ అండి ఇది. హ్యాండ్స్కి చాలా హెవీగా ఉంటుంది. రెండు హ్యాండ్స్ ఇక చూసారు కదా ఎంత హెవీగా వచ్చిందో, ఎంత హెవీగా ఉందండి. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అండి. నేను చాలా మట్టుకు రౌండ్ నెక్కే తీసుకొస్తానండి, ఎవరికైనా ఇవి సెట్ అవుతాయి అనేసి రౌండ్ నెక్కే తీసుకొస్తాను. ఫ్రంట్ కూడా మంచిగా వచ్చిందండి డిజైన్. సేమ్ మనం వేయించుకుంటే ఎంత హెవీగా ఉంటుందో అంత హెవీగా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ బ్లౌజ్ అండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. చాలామంది ఇది గోల్డ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంటుందండి. మీకు వీడియోలో కలర్ కరెక్ట్ కనిపిస్తలేదు కానీ రియల్గా బాగుంటుందండి. అందరూ ఇట్లా కొందరు ఇష్టపడతారు కదండి గోల్డ్. ఎక్కువ మంది శారీస్కి బార్డర్ ఇదే కలర్ ఉంటుంది కదా, అందుకనేసి ఇది తీసుకొచ్చినానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి, బ్లాక్ కలర్. ఇప్పుడు చాలామంది ప్లెయిన్ శారీస్కి ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటున్నారు కదా, అలా బాగుంటుంది అనేసి ఇది బ్లాక్ కలర్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్. ఇదేమో బ్యాక్ నెక్ అండి, రౌండ్ ఇది. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఈ హ్యాండ్స్ కూడా చాలా హెవీగా ఉంటుందండి. చూసారు కదా ఎంత హెవీగా ఉంటుందో.
ఈ బ్లౌజ్ వచ్చేసి నేను 3000కి అట్లా అమ్ముతానండి ఊళ్ళో. మనకు బ్లౌజ్ పైన ఒక 100 150 అలా తీసుకొని ఇచ్చేయడం జరుగుతుందండి. ఇదే బ్లౌజ్ మనం వేయించుకున్నట్టయితే దాదాపు 4-5 థౌజండ్ తీసుకుంటారండి. కానీ మనకు ఇది మనం వేసిందే తీసుకొచ్చినాం కాబట్టి నేనైతే 3000లో ఇచ్చేస్తానండి. మీరు కూడా ఇలా గిరాకీ పెంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఒక్కటేసారి బాగా తీసుకొచ్చుకొని పెట్టుకోకుండా కలర్కి ఒక పీస్ తెచ్చుకొని బిజినెస్ అనేది చేసుకోండి, బాగుంటుంది. అట్లా అన్నీ ఒక్కసారి తీసుకొచ్చుకున్న ఇబ్బంది అవుతుందండి, ఎందుకంటే వేలల్లో పెట్టుబడి కదా ఇది. అందుకే అన్నీ మనకు ఒకేసారి పోవాలంటే పోవు కదా, ఓపికతోటి చేసుకోవాలండి ఈ పని చేసుకునే వాళ్ళు. చూసారు కదా, ఇవి మగ్గం వర్క్ బ్లౌజ్ కనెక్షన్ అండి. మీరు ఎవరైనా ఇంట్లో టైలరింగ్ చేస్తూ మామూలుగా బ్లౌజులు కుట్టి మిగతా టైంలో ఖాళీగా ఉండేవారు ఎవరైతే ఉన్నారో నేను చెప్పిన టిప్స్ కనుక ఫాలో అయినట్టయితే మీకు చాలా ఉపయోగం ఉంటుందండి. కొన్ని లైనింగ్స్, ఫాల్స్ అన్నీ మన దగ్గరనే, డిజైన్కి సంబంధించిన లేస్లు కానీ కుందన్స్ కానీ అన్నీ మనమే తీసుకొచ్చుకొని మన దగ్గరనే ఇది లేదు అన్నట్టు చేసుకున్నాం అనుకోండి, ప్రతి ఒక్కరు ఊళ్ళో మనకి ఏది అవసరం ఉన్నా మన దగ్గరికే వస్తారండి. ఆ విధంగా మనకు బట్టలు కుట్టడంతో పాటు ఈ విధంగా కూడా ఒక రూపాయి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ.